హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే మా వదిన వాళ్ళు మంగళగిరి వచ్చినప్పటి వ్లాగ్ అనమాట. నేను పోస్ట్ చేద్దాం పోస్ట్ చేద్దాం అనుకుంటూ డిలే అయిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 1 o'clock అయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా ఎయిమ్స్ పార్క్ దగ్గరలోనే ఉంది కదా అని పిల్లలందరినీ తీసుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా వర్షాలు పడుతున్నాయి అనమాట బాగా అప్పుడు. చూసారా రోడ్లన్నీ ఎలా వర్షంతో నీళ్ళతో ఎలా అయితే ఫుల్ అయిపోయాయో, అంటే కంటిన్యూగా వర్షాలు పడతానే ఉన్నాయండి. వాళ్ళు వచ్చే మార్నింగ్ నుంచే స్టార్ట్ అయ్యాయి. ఇంకా 2-3 రోజులు గ్యాప్ లేదనమాట. సరిగా అటు ఇటు వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా ఎలా ఉంటుందో క్లైమేట్ అనేసి అయితే ఫస్ట్ పార్క్కి తీసుకొచ్చేసాము. ఇంకా వీళ్ళ ఆటలు చూడండి, దిగడం ఆలస్యం ఇంకా ఆడేస్తున్నారు. అందులోనూ మాకు తెలియలేదండి ఇలా వర్షాలు కానీ పడితే కనుక పార్క్ క్లోజ్ చేస్తారు అనేసి. అందుకని వచ్చిన తర్వాత ఈ బోర్డుని చూసి కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యాము. కానీ ఎలానా వచ్చాం కదా, పిల్లల్ని కొంచెం సేపు ఆడుకొనిద్దాంలే అనేసి అయితే ఆడుకొనిస్తున్నాము. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ ఈ ECO పార్క్ అంతా కూడా చాలా బాగుంటుంది. కానీ వర్షం కారణంగా లోపలికి అయితే ఎలో లేదు. ఉండి ఉంటేనా మా మోక్షిత అయితే అసలు ఫుల్ హ్యాపీ అయిపోయేది, ఇంకా చెమటలు పట్టేసేదనమాట.
మోక్షిత, మోక్షిత. దా, దా.
అంత బాగా ఆడుకుంటుంది, చాలా ఇష్టం తనకి. ఇట్లా పార్క్కి గట్టా తీసుకొస్తే చాలా బాగా ఆడుకుంటుంది, అస్సలు ఏడిపించదు. ఇంకా వీళ్ళిద్దరూ జత అనమాట, అప్పటికప్పుడే ఆడుకుంటారు, అప్పటికప్పుడే కొట్టేసుకుంటారు. ఇద్దరు చిన్నపిల్లలే కదా, తెలియదు వాళ్ళిద్దరికి. మేబీ వర్షం గురించేనేమో చాలా దోమలు ఉన్నాయి, అసలు పిల్లలు ఆడుకుంటున్నారు కానీ కుట్టేస్తున్నాయి.
రాఖీ పువ్వుల
పంచపాండవుల పూలు అంటారు అది.
రాఖీ పూలు.
ఈ ఫ్లవర్ నేమ్ కనుక మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనేమో రాఖీ ఫ్లవర్ అంటున్నాను, మా వారేమో బ్రహ్మకమలం అంటున్నారు. ఏది కరెక్టో తప్పకుండా కామెంట్ చేయండి. వదిన మరదలం కదా, ఏవో చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళైతే బండి మీద వెళ్ళిపోతున్నారు, మేము జస్ట్ ఇలా వాక్ చేస్తుంటే కనిపించింది. మామూలుగా చాలా చిన్నగా ఉంటాయి, ఈ పురుగేంటో మరి చాలా పెద్దగా ఉంది. అడవి కదా, చెట్లు అన్నీ బాగా ఎక్కువగా ఉన్నాయి, మరి అందుకనేనేమో. పిల్లల్ని అయితే ఒక 20 మినిట్స్ ఆడిపించేసిన తర్వాత పెద్ద పాపనైతే డ్యాన్స్ క్లాస్లో దించేసాము. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. హైవే మీద నుంచి ఇలా వచ్చేస్తే కరెక్ట్గా లక్ష్మీనరసింహస్వామి గుడి బ్యాక్ సైడ్కి అయితే వస్తాము. బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసాం అనుకోండి, చక్కగా కనిపిస్తుంది పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి.
మోక్షిత, మోక్షిత.
పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను శివరాత్రి రోజు. చూడకపోతే కనుక తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ అంతా కూడా. ఈ టెంపుల్ వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇది నేను తొలి ఏకాదశి రోజు పూజ చేసుకున్నాను కదా, ఆ రోజు వీడియోలో కూడా ఉంటుంది. ఈ వీడియో కూడా తప్పకుండా చూడండి. రెండు టెంపుల్స్ కూడా ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా వీడియోని అయితే వాచ్ చేయండి. ఇంకా లక్ష్మీనరసింహస్వామి గుడికి రైట్ సైడ్లో ఇలా మంగళగిరి మార్కెట్ అనమాట. మనకి ఏవి కావాలైనా సరే ఇక్కడే ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది మార్కెట్, ఎప్పుడు ఫుల్ రష్గా ఉంటుంది అనమాట. మేము కొంచెం ఎర్లీగా వచ్చేసాం కాబట్టి ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మంగళగిరి సఖీ మాల్ అనమాట. ఇందులో ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి, క్లాతింగే మొత్తం అంతా కూడా. ఇంకా పక్కన ఒక చిన్న షాప్ ఉంటే చిన్న షాపింగ్ చేసేసాము. తర్వాత శ్రీమతి షాపింగ్ మాల్ అని ఆ చిన్న షాప్కి ఆపోజిట్లోనే ఉంది. అసలు చూద్దాము ఎలా ఉంటాయి అనేసి అయితే వెళ్ళాము. మా వదిన ఎక్కడికి వచ్చినా సరే ఏవో ఒక గుర్తుగా ఒక డ్రెస్సులు అయితే తీసుకుంటారు. ఇంకైతే ఈ షాప్కి వచ్చాము. చాలా బాగున్నాయి, రీజనబుల్గా అనిపించాయి. డైలీ వేర్గా వేసుకోవడానికి అయితే తీసుకుంటాను అనేసి చూశారు. అయితే చూసాము, బాగుంటే తీసుకుందాం లేకపోతే లేదు అనేసి అయితే అనుకున్నారు.
బాగున్నాయి బట్టలు అయితే.
కానీ కనుక ఏ షాప్కి వెళ్ళినా సరే నచ్చితేనే తీసుకుంటామండి. నేనైనా సరే తనైనా సరే, ఎందుకు డబ్బులు పెట్టి తీసుకుంటాము మనకి సాటిస్ఫాక్షన్ లేకుండా అనేసి అయితే చూస్తూ ఉంటామన్నమాట. నచ్చకపోతే ఇంకొక షాప్కి వెళ్తాం, కానీ ఇష్టం లేకుండా అయితే తీసుకోము, ఎందుకంటే మనం వేసుకోవాలి కదా.
చాలా బాగుంది,
ఇది బాగుంది.
చాలా బాగుంది.
ఆర్గంజా చున్నీ ప్యాంట్.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
వీడియో కాలా? 2000ది, డిస్కౌంట్ పోను 16.
నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. రేట్ కూడా 1600 చిల్లర చెప్పినట్టున్నారు. చాలా బాగుంది, చున్నీ బాగుంది, టాప్ బాగుంది, చాలా కంఫర్ట్గా అనిపించింది. తీసుకుందామా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నా షాపింగ్ టైం కాదు కదా, దేనికి వచ్చామో ఆ పని చూసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది అనేసి మా వారంటే ఇంకా అట్లానే కొంచెం ఒక స్మైల్ ఇచ్చేసి కామ్గా ఉన్నాను. కానీ తీసుకుంటాను ఆ కలర్లో, నాకైతే చాలా ఇష్టం బట్టలు. ఆల్రెడీ ఒక డ్రెస్ ఉంది, కానీ ఇంకా దాని మీద ఇంకా ఇష్టం పోలేదు. ఆల్రెడీ అయితే వదిన బట్టలు సెలెక్ట్ చేసేసుకున్నారు. వదిన వాళ్ళ చిన్న బాబు కనిపించట్లేదు ఏంటి అని అనుకోకండి, వాడు కొంచెం అల్లరి ఎక్కువ, ఇంకా అందుకని బయట బండి మీద అటు ఇటు తిప్పుతున్నారనమాట మా వారు. మేము షాపింగ్ మాల్లో లేదా ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఏవో ఒక టాయ్స్ ఉంటే ఇంత చిన్న పిల్లల్ని మనం కూర్చోబెట్టి మాటతోని ఆపలేం కదా, అలాంటి వాళ్ళకి ఈవేళ ఏమైనా టాయ్స్ ఉంటే కనుక చక్కగా ఆడుకుంటారు. మా పాపకైతే చాలా ఇష్టం, ఇంకా దానికి ఎడిక్ట్ అయిపోయిందనమాట. మేము హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నాము, హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలా ఆడుతూనే ఉంది, అస్సలు ఏమి ఇబ్బంది పెట్టలేదు. నాకైతే బాగా నచ్చింది.
1635.
Dresses 3 piece sets తీసుకున్నారు. 3 డ్రెస్సెస్ అనమాట. అసలు చాలా బాగున్నాయి. ప్రైజెస్ కానీ రీజనబుల్గా అనిపించాయి. మరి ఎక్కువ కాదు, తక్కువ కాదు, ఎవరైనా సరే కొనుక్కోవచ్చు. ఇక్కడ 3 పీసెస్ తీసుకున్నారు. అంటే 3 డ్రెస్ స్టిచ్ చేసేసినవి అనమాట. ఇవైతే తీసుకున్నారు రెడీమేడ్స్. చాలా బాగున్నాయి. ఆవిడ కూడా బాగా నచ్చాయి. అలాగే పైన ఉంది కదా ఈ రామనీలం, అలాగే ఎల్లో కలర్ నాకైతే బాగా నచ్చింది. అది ఎల్లోనా లైట్ ఆరెంజ్ కలర్ లాగా అట్లా అనిపించింది. చాలా బాగున్నాయి. బిల్ ఎంత అయింది అనుకుంటారు? చూడండి, 3480 రూపాయలు అయింది 3 డ్రెస్సెస్కి కూడా.
ఒకటి చాలు. ఫోన్పే లేదా? డబ్బులు ఇస్తారు. అదెంత?
31, 2 50.
రెండేయండి.
ఇలా ఉడకబెట్టిన వేరుశనగలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మా పెద్ద పాపకి నాకు అంటే చాలా ఇష్టం. అందరూ తింటారని ఎక్కువ తీసుకున్నాను కానీ ఎవ్వరూ తినలేదు. ఇంకా మా పెద్ద పాప నేనే మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసేసాము. షాపింగ్ అయిపోయింది. వదిన వాళ్ళకి కూడా కొంచెం మంగళగిరి చూపించేసాము. ఇంకింటికైతే వెళ్ళిపోతున్నాము. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.